జనరల్గా రచయితలకి ఏదన్నా అలవాట్లు ఉంటాయి అనుకోండి, అది అది మంచిగా అనుకోవచ్చా?
ఏం అలవాట్లు?
లేకపోతే ఏదైనా స్మోకింగ్ కావచ్చు, డ్రింకింగ్ కావచ్చు, లేకపోతే ఏదన్నా అది అది
ఇషి అలవాటు అంటే రెండు రకాలండి, హాబీస్, హ్యాబిట్స్.
ఓకే.
మూడోది వైసెస్. వైస్ అంటే వ్యసనం, హ్యాబిట్ అంటే అది లేకపోతే బతకలేకపోవటం, హాబీ అంటే అప్పుడప్పుడు సరదాగా.
ఓకే.
నాకైతే హ్యాబిట్స్ ఏమీ లేవు, ఏమీ లేవు అసలు హ్యాబిట్స్, అసలు వైసెస్ లేవు అనుకోండి.
ఓకే. అదేలేండి.
ఇవి ఉన్నాయి. ఏంటివి? సరదాగా సిగరెట్ తాగటం, సరదాగా వారానికి ఒకసారి ఒక పెగ్గు రెండు పెగ్గులు వేసుకోవటం. ఇవి లేకపోయినా ఇప్పుడు నేను సింగపూర్ వెళ్ళాను అనుకోండి, మా కొడుకు దగ్గరే ఉండాలి ఇంట్లో, అప్పుడు సిగరెట్ తాగను అసలు, తాగాలని కూడా అనిపించదు.
ఓకే. ఓకే.
అట్లాగే మందు కొట్టను అక్కడ.
అదేలేండి. అదే అదే. ఓకే.
ఇప్పుడు కూడా నేను సిగరెట్ తాగుతాను, నా వైఫ్కి తెలిస్తేనే తెలిసి ఉండొచ్చేమో కానీ పెద్ద giving respect to her అలా ఉంటే తప్పేనా.
okay.
కానీ కొంతమంది చాలా కెరియర్ పాడు చేసుకున్నారు.
అదే.
నాకు తెలిసిన వాళ్ళే నలుగురు ఐదుగురు నటులు ఈ తాగుడు వల్ల కెరీర్ పాడు చేసుకున్నారు.
ఓకే. ఓకే.
సిగరెట్లు తాగడం అంటే చాలా బ్యాడ్ హ్యాబిట్ అండి నటులకి, ఎందుకంటే పరిగెత్తాలి, ఫైట్లు చేయాలి, ఇవి చేయాలి.
నటులకి. అవును.
మరి వాళ్ళకంటే సభాముఖంగా నేను ఇస్తున్న సలహా ఇది, సిగరెట్లు చాలా హార్మ్ఫుల్.
ఓకే. ఓకే. అదే. రైట్. రైట్. ఇక అశ్విని దత్ గారిది శక్తి సినిమా అండి. అసలు అది ఎక్కడ ఫాల్ట్ జరిగింది సార్ అసలు?
ప్రతిసారి అశ్విని దత్ ఏదైనా సినిమా మొదలు, ఇప్పుడు కూడా మొన్న రామ్ సీత ఏదో చేస్తే, సీతారామ ఏదో చేస్తున్నాడు, దానికి కూడా నాకు ఫోన్ చేసి ఇలా ఉంది స్టోరీ, ఇది ముందు న్యూమరాలజీ పిచ్చి ఉంది అతనికి, అది కరెక్టేనా ఈ నెంబర్ అంటే అద్భుతంగా ఉందని చెప్తుంటా, పోతే పోతూ ఉంటాయి, వచ్చే పోతే నేను నమ్మను కాబట్టి.
మీరు నమ్మరు కాబట్టి. అదే.
సో అలాగా శక్తి అని ఒక సినిమా తీస్తున్నాం, విద్యా పీఠాల మీద వాటి మీద, శక్తి పీఠాల మీద తీస్తున్నాం. మెహర్ రమేష్ అని కుర్రోడు బాగా టాప్గా తీసాడు రెండు సినిమాలు, అప్పటికే తీసాడు 2 అక్షరాల సినిమాలు రెండు.
ఓకే.
సో అన్నాడు అంటే అతను వచ్చాడు, ఇక్కడే కూర్చున్నాం, బయట కూర్చున్నాం, కూర్చొని స్టోరీ చెప్పాడు, బాగానే ఉంది నాకు, హోమ్ మినిస్టర్ కూతురుని కిడ్నాప్ చేయటం, ఒక శక్తి పీఠం. బట్ ఫాదర్ పార్ట్ వచ్చేసరికి రొటీన్ అయిపోయింది, ఫాదర్కి కొడుకు పట్టడం, ఫాదర్ని జనం చంపేస్తే కొడుకు రెవెన్యూ తీసుకోవటం, అది కొంచెం మార్చుకో అన్నాను, అదే మార్చలేదు, అలాగే తీసాడు. టోటల్గా కన్ఫ్యూజన్ అయిపోయింది. నేను ఫస్ట్ డే నేను సత్యానంద్ వెళ్ళాము, ఇది మనం చేసిన స్టోరీయా, బాగానే ఉంది.
ఓకే. ఓకే. చరణ్ గారిని ఆ రోజు మీరు ఆ కామెంట్ చేసిన తర్వాత ఈ రోజున అతను పాన్ ఇండియా స్టార్ అయ్యారు, మంచి మార్కెట్ని సంపాదించుకున్నారు.
అవునండి, అవును. నేనే అతని యాక్టింగ్ గురించి ఏం కామెంట్ చేశాను నేను?
మరి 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 మీ అభిప్రాయం రైటా తప్ప? ఇప్పుడు
చేయలేదే.
అతని ఫేస్కి సంబంధించో లేకపోతే
ఫేస్కి సంబంధించింది అనేది ఆ రోజుల్లో ముక్కు ఆపరేషన్ చేసుకోవటం, బొక్కుల ఆపరేషన్ చాలా కామన్ అండి. వాడు అనౌన్స్ చేసేవాళ్ళు కూడా, శ్రీదేవి ముక్కు ఆపరేషన్ చేయించుకున్నది అనేది పేపర్లో కూడా వచ్చింది. అదేం పెద్ద నెగిటివ్ కామెంట్ అని నేను అనుకోలే, నేను మాట్లాడుతున్నా అని వాడు అనుకుంటే నేనేం చేయిందని.
బట్ అది నెగిటివ్ కామెంట్గా ఆ రోజు. కానీ ఈ రోజున ఆయన పెద్ద స్టార్గా ఆ రోజు
అవనివ్వండి, మంచిదే కదా, నాకు నా ఫ్రెండ్ కొడుకే కదా, అవుతే
అలా చూసుకుంటే బన్నీ కూడా సేమ్ స్టైలిష్ స్టార్గా ఈ రోజున మంచి పేరు సంపాదించుకున్నారు.
బన్నీ నాకు చాలా క్లోజ్ కదండి, మంచి ఆర్టిస్ట్, మంచి ఆర్టిస్ట్.
సో అప్పుడు అభిప్రాయాలు అప్పటికే అంటారు.
అభిప్రాయం నాకు ఎవరి యాక్టింగ్ మీద అభిప్రాయం.
అది అది అదే
అసలు యాక్టింగ్ అంటే నా ఉద్దేశంలో కొంతమంది ఉన్నారండి, నేను వాళ్ళని కన్సిడర్ చేస్తాను యాక్టింగ్ కింద.
ఓకే.
యాక్టింగ్ వేరు, స్టార్డమ్ వేరు, మీరు రెండు కన్ఫ్యూజ్ అవ్వద్దండి.
Okay okay.
Acting అంటే అమితాబ్ బచ్చన్, నసీరుద్దీన్ షా, నవాజ్ సిద్దికి, ఎస్వి రంగారావు గారు, మా చిరంజీవి కొంచెం వరకు కామెడీ అయితే ఫైట్స్ డ్యాన్స్ కొంచెం.
ఓకే. కొంచెం కొంతవరకు.
అంటే ఇప్పుడు అమితాబ్ బచ్చన్ లాగా ఒక ఇద్దరు కూతుళ్ళకి ఫాదర్గా వేసే స్టేజ్ వస్తే అతను కూడా అమితాబ్ బచ్చన్ అంటానండి. ఆ స్టేజ్కి ఇంకా రాలేదు నేను.
ఓకే ఓకే.
అందుకే డ్యాన్స్లు, ఫైట్లు, కామెడీ ఇది చెప్తున్నాను.
అదే. ఓకే ఓకే.
ఎస్వి రంగారావు గారు వాళ్ళని ఎందుకు చెప్పానంటే వాళ్ళు ఫాదర్ వేషాలు వేశారు, మంచి కుటుంబాన్ని నిలబెట్టి ఆ టైప్కి ఇంకా రాలేదు కదా చిరంజీవి, మేబీ వస్తాడేమో ఫ్యూచర్లో.
Right right.
So ఇలాంటి యాక్టింగ్ వాళ్ళని యాక్టర్స్ అంటాం, వీళ్ళని స్టార్స్ అంటాం.
ఓకే. హీరో చేసిన వాళ్ళు తర్వాత క్యారెక్టర్ ఆర్టిస్టులుగా మారితే సంపూర్ణ నటులు అంటారా అప్పుడు?
ఎస్, మమ్ముట్టి, మోహన్ లాల్ వీళ్ళు కొన్ని డిఫరెంట్ పిక్చర్స్లో కూడా యాక్ట్ చేశారు.
ఒకవేళ కాకపోతే? ఉమ్, ఉమ్,
కానీ మనకున్న తెలుగు ఆడియన్స్కి unless you are a star people won't come to your film.
um,
Kerala audience వేరండి.
ఉమ్. కానీ 2.5 గంటలు ఒక హీరోనే కదా సార్ కథ నడుపుతుంది. మరి ఆ హీరో గొప్పోడే కదా.
స్టారు
నటుడు కింద చెప్పాలనుకో అలా చెప్పుకున్నా మనం.
నటుడు చేసిన పిక్చర్లన్నీ చాలా ఫెయిల్ అయినాయండి, మీకు తెలుసో లేదో.
ఆ, ఉమ్. Okay okay okay.
Actors హీరోగా చేసినవన్నీ చాలా ఫెయిల్ అయినాయి.
ఉమ్.
ఇప్పుడు వీడున్నాడు ఎల్బి శ్రీరామ్ ఉన్నాడు కదా, నా క్లోజ్ ఫ్రెండ్.
ఉమ్, ఉమ్.
మొన్న ఒకటి విడుదల అని సినిమా తీసి, ఒకటి విడుదల అమ్మ ఒకటో తారీఖు చాలా బాగా చేశాడు కదా.
అమ్మ ఒకటో తారీఖా? ఈవీవి గారిది. మంచి మంచి సినిమా అండి.
మరి ఎందుకు ఆడలేదే పిక్చరు?
ఆడింది కదా సార్.
ఏం ఆడిందండి?
పర్వాలేదండి.
పర్వాలేదు అన్నారు మీరే, మళ్ళీ ఆడిందండి.
ఆడిందండి. అదే ఇప్పుడు అదే.
అలాంటి లాభం లేదండి, రావు, పర్వాలేదు ఉండవు సినిమాల్లో.
ఓకే ఓకే.
ఆడితే ఆడింది, లేకపోతే డబ్బులు వచ్చినాయి అంతే.
<laughs> ఓకే.
అలాగే ఇప్పుడు ప్రకాష్ రాజ్ ఒక అద్భుతమైన పిక్చర్ తీశాడు, వివాహ భోజనంబో లేకపోతే బిర్యానీయో ఏదో సంథింగ్, చాలా బాగా చేశాడు సినిమా, ఆడలేదుగా.
ఉమ్, ఉమ్,
సో ఆర్టిస్టులు వేరు, స్టార్స్ వేరు.
ఉమ్. ఎప్పుడు మీరు కామెంట్ చేసినా నాగబాబు గారు వెంటనే రియాక్ట్ అయ్యేవాళ్ళు.
ఒకసారి అయ్యాడు,
సో దానిపైన మీరు కూడా ఎందుకు అక్కడ కామెంట్ ఎందుకు చేశారు అన్నట్టుగా మీరు తర్వాత ఇచ్చారు, రిప్లై ఇచ్చారు.
నేనేమనలేదు.
వేరే.
అంతమందికి తెలిసినట్టు నేను మాట్లాడినట్టు అంతమందికి చెప్పాడు కదా అన్నాను, వ్యవహార దక్షత లేదు అని.
ఉమ్. ఓకే. ఉమ్.
ఇప్పుడు మా ఇంట్లో గొడవ జరిగింది, మా ఇంట్లో గొడవ జరిగితే మా ఇద్దరి మధ్య ఉంటుంది.
ఉమ్.
నేను ఇది టీవీలో పెట్టాను అనుకోండి, 10 మందికి తెలుస్తుంది యండమూరికి వాళ్ళ వైఫ్కి గొడవ జరిగిందని.
ఉమ్.
అది ఎవరికి నష్టం?
ఓకే ఓకే.
నాకే కదా టీవీలో పెడితే.
ఓకే. అదేలే. ఓకే ఓకే.
అది చిన్న కుర్రోడండి నాగబాబు దేవుడు.
అదే అంటే ఆ తర్వాత అంటే ఉమ్.
నేనేగా దాదాపు అతన్ని ఏమంటారు దాన్ని ఎత్తుకొని పెంచిన లెవెల్లో, అంటే చిన్న కుర్రోడు అప్పుడు ఆ రోజుల్లో.
ఉమ్. ఉమ్.
పవన్ కళ్యాణ్ ఇంకా చిన్నోడు. ఏది అభిలాష్ టైంలో ఎంత ఉంటుంది వయసు?
ఓకే ఓకే.
20 ఏళ్ళు ఉంటుంది.
ఇక్కడే చిరంజీవి గారు కూడా ఒక ఇంటర్వ్యూలో ఆయన కూడా చెప్పుకున్నారు. బట్ అక్కడ భార్యని ఏకవచనం పిలిచారు అని చెప్పేసి ఆయన కూడా కొంచెం అంటే ఆ సభాముఖంగా అలా పలకరించడం అనేది ఉమ్, అంటే చిన్నపిల్లల దగ్గర కూడా అలా ప్రస్తావించడం కూడా అంటే రేపు
ఫీల్ అయ్యాడు. అక్కడ ఉన్న వాళ్ళు సభాముఖంగా ఎవరండి? 7వ క్లాస్ కుర్రోళ్ళు అండి వాళ్ళు. చిన్నపిల్లల దగ్గర గారు అనాలనే
అట్లా అంటారా? ఓకే ఓకే, అదేలే అదేలే.
ఓకే,
అంటే ఏదైనా పబ్లిక్కే కదా అనేది అనకపోవటం, అదే ఏకవచనం అనేది.
గారు అనకపోవడం సరే. ఇప్పుడు నేను తప్పు అయిపోయింది ఇట్లా కొట్టుకుంటే ఓకేనా మీకు?
చచ్చా, నాకు అసలు మీ ఫ్రెండ్షిప్ ముందు నేను జనరల్గా చెప్తున్నా అట్లా.
మాట సందర్భంగా వాడు అంటామండి. మనకు అప్పుడే కొత్తగా వస్తున్నాయి ఈ రికార్డ్ చేసి టెలికాస్ట్ చేయటాలని.
ఓకే.
వాడి మొహం వాడికి ఏం వచ్చి యాక్టింగ్ అన్నా అనుకోండి, ఎవరి గురించో అది పెట్టేస్తాడు.
అదేలే,
అదే మనం కేవలం క్యాజువల్గా అంటాం, మనం బయటకు వచ్చి ఎన్ని మాట్లాడుకోలేదు ఇప్పుడు జస్ట్ ఇంటర్వ్యూకి ముందు అవన్నీ మీరు రికార్డ్ చేసి పెట్టేస్తే ఎట్లా?
కరెక్ట్. ఓకే ఓకే, అదేలేండి అదేలేండి. కొన్ని పబ్లిక్గా వెళ్ళకూడదులేండి అవి కూడా.
అది పబ్లిక్గా వెళ్తుంది నాకు తెలియదు కదా ఆ మాట్లాడేటప్పుడు.
ఓకే, అది మీరు చూసుకోవాలి అయితే రికార్డ్ అయినా కానీ
ఎవడో మూల నుంచి పెట్టాడు అదేదో ఇది, వాడో శాడిస్ట్.
ఆహాహా, అచ్చా అచ్చా, Okay okay okay.
అక్కడ నేను చెప్పింది ఏంటంటే దేవిశ్రీ ప్రసాద్కి పడిన చప్పట్లు ఇక్కడ పట్టణంలో చూసారా? సో లైమ్ లైట్లో ఉండాలి అంటే కృషి ఉండాలి. దేవిశ్రీ ప్రసాద్ నా కొడుకు, తండ్రి నాకు ఫ్రెండే, ఈ అబ్బాయి తండ్రి కూడా నా ఇద్దరు ఫ్రెండ్సే. బట్ దేవిశ్రీ ప్రసాద్ ఫాదరు సిల్వర్ స్పూన్తో పుట్టలేదు, సిల్వర్ స్పూన్ ఇవ్వలేదు, అయినా కూడా చప్పట్లు మీరు ఎన్ని కొట్టారో చూసారా? So work hard, don't feel sorry for being born to a poor parent. అట్లా మాట్లాడుకుంటూ వస్తూ చెప్పాను.
ఓకే.
సభాముఖంగా మనం చెప్పేటప్పుడు క్యాలిక్యులేటెడ్గా మాట్లాడటాలు ఉండవండి. ఇంటర్వ్యూలో అంటే క్యాలిక్యులేటెడ్గా మాట్లాడాలి.